అందరికీ శుభోదయం. ఈరోజు ఒక కథ తెలుసుకుందాం. ఒక తండ్రి ఉంటాడు. అతను వ్యాపారం చేస్తుంటాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు ఉంటారు. అతడు ఇక వయసు పైబడ్డది, చేతనైతే లేదు, అతనికి ఓపిక లేదు. ఇక నా వ్యాపారాన్ని కొడుకులకు అప్పగిస్తా, అప్పగించి నేను విశ్రాంతిగా ఉంటా అని అనుకుంటాడు. మరి ఏ కొడుకు అప్పగించాలి, ఏ కొడుకు సమర్థవంతంగా నా వ్యాపారాన్ని నిర్వహించగలుగుతాడు అని బాగా ఆలోచించుతాడు. ఆలోచించి వాళ్ళకు ఒక పరీక్ష పెట్టదలుచుకుంటాడు. పెట్టదలుచుకొని ఇద్దరు కొడుకులను పిలిచి, నాయనలారా, మీ ఇద్దరికి చెరికొంత ధనాన్ని ఇస్తాను నేను, మీరు ఈ ధనాన్ని ఉపయోగించి చుట్టూ పది ఊర్లలో ఇండ్లు కట్టుకోండి. ఎవరు ఎక్కువ ఇండ్లు కట్టుకుతే ఇండ్లు కడతారో వాళ్ళకు నేను నా వ్యాపారాన్ని అప్పగిస్తా అని చెప్తాడు. చెప్తే ఇక ఆ డబ్బులు పట్టుకుంటారు, ఇద్దరు కొడుకులు పోతారు. పెద్ద కొడుకు ఏం చేస్తాడు, ఆయన దగ్గర ఉన్న డబ్బులతోని ఓ ఐదారు ఊర్లల్లో ఇటుక సిమెంటు పెట్టి ఇండ్లు కడతాడు. చిన్న కొడుకు ఏం చేస్తాడు, ఇటుక సిమెంటుతోని ఇండ్లు కట్టుడు కాకుండా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటాడు, వాళ్ళ అవసరాలు ఏంటి గమనించుతాడు, వాళ్ళకు తలలో నాలుకలాగా మారిపోతాడు. ఇట్లా తండ్రి పెట్టిన గడువు పూర్తి అయ్యే వరకు కొడుకు పెద్ద కొడుకు నాలుగైదు ఊర్లలో ఇండ్లు కడితే, చిన్న కొడుకు మాత్రం పది పదిహేను చుట్టూ ఉన్న పది పదిహేను ఊర్లలో అందరికీ అందరి క్షేమ సమాచారాలు చూసుకుంటా, అందరికీ సహాయం చేసుకుంటా, అందరి అవసరాలు గమనించుకుంటా, అందరి మనసుల్లో స్థానం సంపాదించుకుంటాడు. గడువు పూర్తయిన తర్వాత తండ్రి పిలుస్తాడు. పిలిచి, ఏమైంది కొడుక, నువ్వు ఏం చేసినావని పెద్ద కొడుకుని పిలిచి అడుగుతాడు. అడిగితే, నాన్న నేను మీరు చెప్పినట్టుగానే మీరు ఇచ్చిన డబ్బులు ఒక్క రూపాయి కూడా వేస్ట్ కాకుండా నేను నాలుగు నాలుగు ఐదు ఊర్లలో నేను ఐదు ఇండ్లు కట్టినా అని చెప్తాడు గర్వంగా. అప్పుడు చిన్న కొడుకుని పిలుస్తాడు. పిలిచి, నాన్న నువ్వేం చేసినావు డబ్బులు అని అడుగుతాడు. అడిగితే, లేదు నాన్న, నేను ఒక పదిహేను ఊర్లల్లో ప్రజలందరి క్షేమ సమాచారాలు తెలుసుకుంటూ వాళ్ళ అవసరాలు గమనించుకుంటూ నేను వాళ్లకు సహాయం చేసిన నాన్న అని చెప్తాడు. చెప్తే ఇక తండ్రి ఏం చేస్తాడు, ఆ ఊర్లలోకి పోయి అడిగి, మా మా చిన్న కొడుకు ఏం చేసిండు, మా పెద్ద కొడుకు ఏం చేసిండు అని అన్ని వివరాలు తెలుసుకుంటాడు. తెలుసుకుంటే జనాల జనం అందరూ ఏం చెప్తారు, మీ చిన్న అబ్బాయి చాలా మంచివాడు, మీ చిన్న అబ్బాయి తెలివి కలవాడు, మా అందరితోటి ఇంట్లో కుటుంబ సభ్యునిలాగా కలిసిపోయిండు, అతని గుణం మంచిది అని అందరూ చెప్తాడు. అంటే చిన్న కొడుకు ప్రజల హృదయంలో స్థానం సంపాదించుకున్నాడు అన్నట్టు. ఇక పెద్ద కొడుకు గురించి ఏం లేదు, ఆయన ఇల్లు కట్టుకున్నాడు అని మాత్రం మాత్రమే చెప్తారు. ఇక సరే అని ఇక తండ్రి ఇంటికి వచ్చి చిన్న కొడుకును పిలిచి, అతను అనుకుంటాడు కదా, నా చిన్న కొడుకే తెలివైనవాడు. ఒక వ్యవ ఒక వ్యాపారాన్ని నిర్వహించాలి అని అంటే జనం నాడి తెలుసుకోవాలి, జనంలోకి చొచ్చుకుపోయే చొచ్చుకుపోయే తత్వం ఉండాలి, జనం అవసరాలను గమన పరిశీలించే పరిశీలన శక్తి ఉండాలి, వాళ్ళని వాళ్ళందరినీ డీల్ చేయగలిగే, వాళ్ళందరినీ అనునయించగలిగే చాకచక్యం ఉండాలి. ఇవన్నీ నా చిన్న కొడుకులో ఉన్నాయని చెప్పి అతని వ్యాపారాన్ని చిన్న కొడుకు అప్పగిస్తాడు. పెద్ద కొడుకు నువ్వు తమ్ముడు చెప్పినట్టు, తమ్ముడు ఏ పని చెప్తే ఆ పనులు చెయ్యి అని చెప్తాడు. ఎందుకంటే ఈయన ఇల్లు కట్టు అంటే ఆయన కరెక్ట్ ఆ ఇల్లు మాత్రమే కట్టిండు. తండ్రి చెప్పిన విషయంలోని ఆంతర్యాన్ని అతను గ్రహించలేకపోయిండు. అంటే చెప్పిన పని మాత్రం చేసే శక్తి ఉన్నది అతని దగ్గర, లోతుగా ఆలోచించే విచక్షణ అతనికి లేదు. అది గమనించి తండ్రి ఏం చేసిండు, చిన్న కొడుకు వ్యాపారం అప్పచెప్పిండు, పెద్ద కొడుకును చిన్న కొడుకు చెప్పినట్టుగా వి వినమని చెప్పిండు. అట్లా తల్లిదండ్రులు కొడుకులకు ఏది సాధ్యమవుతుంది, కొడుకు కొడుకులు సంతానం ఏది చేయగలరు అని ఆలోచించి వాళ్ళకు ఆ పనులను చెప్పినట్టయితే వాళ్ళు ఆ పనులను సక్రమంగా పూర్తి చేసి అందులో విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. ఏమంటారు?